సమంతకి అరుదైన గౌరవం దక్కింది. కానీ ఫ్యాన్స్ తో చివాట్లు మాత్రం తప్పడం లేదు. ఇప్పటికే సమంత రాజ్ల రిలేషన్షిప్ పై వచ్చే వార్తలు అలాంటివి. ఆ రూమర్స్ బట్టి సమంత షేర్ చేసుకున్న ఫొటోస్ కూడా మ్యాచ్ అవ్వడం ఇంకాస్త తిట్టుకోవడం మొదలు పెట్టారు. ఇప్పుడు తాజాగా సమంత షేర్ చేసిన కొన్ని ఫొటోస్ మరింత హాట్ టాపిక్ గా మారాయి. ఇలా సగం బట్టలతో ఫోటోషూట్ చేసిన ఫొటోస్ ని డ్రెస్ లేనట్టు కనిపించడం కామెంట్స్ లో సమంత ఇలా అయిపోయిందేంటి అంటూ డిప్రెస్ అయిపోతున్నారు. అంతేకాక ఫోటోషూట్ లో సమంత ఫేస్ చిక్కిపోయినట్లు కనిపిస్తుండడం వల్ల ఇలా అయిపోయిందేంటి సమంత అంటూ ఒకవైపు జాలి కూడా పడుతున్నారు ఫ్యాన్స్ అంతా. అయితే ఆ ఫోటోషూట్ వల్ల సమంతకి అరుదైన గౌరవం దక్కిందనే చెప్పాలి. Most popular magazine Grazia India latest editional cover page లోని సమంత ఫొటోస్ వేశారు. వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా సమంత స్టిల్స్ రిలీజ్ చేశారు. 15 ఇయర్స్ సెలబ్రేషన్స్ చేసుకుంటూ సమంతనే బెస్ట్ స్టిల్స్ ఇచ్చింది అంటూ పోస్ట్ చేశారు. సమంతకి గోల్డ్ కంకణాలు, ఫింగర్ రింగ్స్ చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తున్నాయి. ఇక ఈ వార్తలపై మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.